మీరు తవ్వని, మీరు కట్టని. తవ్వటం అంటే ఏంది? నాటడం అంటే ఏంది? కట్టడం అంటే ఏంది? ఇల్లు విషయమా, బాధ్యతలా, బరువులా? నువ్వు ఏదైతే అనుకున్నావో అసలు నువ్వు అడగని ఉన్నాయి. అసలు నీకు తెలియదు నేను నీ పక్షాన ఏం చేస్తున్నానో. నిశ్చయముగా అది నీకు ఇస్తాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. నిశ్చయముగా అది నీకు ఇస్తాను. ముందు నువ్వు తిని రుచి చూస్తావు. నీవు చూసిన దాన్ని అనేకులు చూస్తారు నీతో. నేను నీకు ఇవ్వటం, ఈ దీవెన నువ్వు పొందుకోవటం, దేవుడు నీకు తోడున్నాడని అనేకులు చెప్పుకుంటారు. ఆ తర్వాత ఇంకోళ్ళకి ఇస్తా. ముందు నమ్మిన మీకే నేను ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. నమ్మిన మీకే. ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో. అందుకే నేను ప్రతి దినం నేను మానక చెప్పేది, ప్రతి వారం చెప్పేది అందుకే. యోబు గారిలో ఏదైతే ఉందో సంఘంలో అది ఉండాలి అందరికీ. యోబు గారికి ఏముంది? భయము. ఈ భయము భక్తి ఉంటే నీతి ఉంటుంది, యథార్థత. నీలో భయము భక్తి అనేది ముందు లేదనుకో, నువ్వు దేవుడికి లోబడవు, సేవకుడికి లోబడవు, ఇంట్లో వాళ్ళకి లోబడవు. అసలు నీలో నీకే సమాధానం ఉండదు. ఏం చేస్తున్నావో తెలీదు. ఆవేశంగా ఒకళ్ళు ఏదో పని చేస్తారు.